కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో పాదాలమ్మ తల్లి గుడి వద్ద ఉన్న శారదా వయోవృద్ధాశ్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సైనికులు వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు ఆదేశాల మేరకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులతో పాటు బాటసారులకి భోజనం ప్యాకెట్లు, పండ్లు, దుప్పట్లు వితరణ చేశారు. అనంతరం కేక్ కట్ చేసి తమ అభిమాని నేత జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సోషల్ మీడియా సైనికులు గొంతిరెడ్డి సతీష్, గాది చిన్న, బర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయమే లక్ష్యంగా తాము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఈపీ రాము, రామకుర్తి సత్యరాజ, మురుకుర్తి వినోద్, నేత్ర వరప్రసాద్, దేవర నాని, అల్లు సూరి, ఎద్దు నవీన్, అంబాల సురేంద్ర, నల్లమిల్లి రాజేష్, సారికరాము తదితరులు పాల్గొన్నారు.
జై గణేష్ గారు, జై జగన్.
ఓకే.
ఇవాళ ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజును పురస్కరించుకుని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ముద్రగడ గిరిగారి ఆధ్వర్యంలో ఇవాళ ప్రత్తిపాడు నియోజకవర్గ సోషల్ మీడియా ఈ పాదాలమ్మతల్లి గుడి దగ్గర ఉన్నటువంటి వృద్ధుల ఆశ్రమంలో దుప్పట్లు మరియు ఫ్రూట్స్ మరియు భోజన వసతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పేద ప్రజలకు ఎంతో మంచి ఉన్నతమైనటువంటి సౌకర్యాలను కల్పించింది. ఆయన లేనప్పటికీ ఆయన ఆశయాలు అలా ఉన్నాయి. కాకపోతే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు కావాలని చెప్పి మా సోషల్ మీడియా ముక్తకంఠంతో మేమందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటుకు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి మా సోషల్ మీడియా తరఫున మరి అదేవిధంగా గిరిగారి నాయకత్వాన్ని మరింతగా బలపరిచి.
ఈరోజు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడు గ్రామంలో పాదాలం గుడి వద్ద గల శారదా వృద్ధాశ్రమంలో వృద్ధులకి సేవా కార్యక్రమాలు చేయాలని మా సోషల్ మీడియా పత్తిపాడు సోషల్ మీడియా వాళ్ళందరూ కలిసి అనుకుని ఈ రోజున ఈ సేవా కార్యక్రమం చేయడానికి ముందుకొచ్చాం.
గత ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం రెండు కొలుగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున రాజకీయాల్లో గెలుపోవడం అనేది ఖచ్చితంగా సహజం. కానీ మరి రేపు అనే రోజున పత్తిపాడు నియోజకవర్గంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ముద్రగడ గిరిబాబు గారిని పత్తిపాడు నియోజకవర్గంలో ఏపీలో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసేవారు మా సోషల్ మీడియా తరఫున ప్రతి ఒక్కరిని ముందుకు కలుపుకుంటూ కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఇప్పుడు మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 52వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలంలో బైపాస్ గల పాదలమ్మ గుడి దగ్గర జగనన్న పుట్టినరోజు శుభాకాంక్షలు ప్రత్తిపాడు నియోజకవర్గం సోషల్ మీడియా సభ్యులందరూ గ్రాండ్గా చేయడం జరిగింది. అలాగే రేపు వచ్చే ఎలక్షన్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి గారిని భారీ మెజారిటీతో కష్టపడి మా సోషల్ మీడియా అంతా కష్టపడి పనిచేసి ఆయన గెలిపించుకుంటామని, అలాగే మా సోషల్ మీడియా అందరూ ఎప్పుడు జగన్ గారికి సపోర్ట్గా ఉంటూ ప్రతి ఒక్కరూ జగనన్నకి అండదండగా ఉంటూ కష్టపడి పనిచేస్తామని.